ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరవై ఏడవ డివిజన్ పరిధిలోని రాజా పాన్గల్ రోడ్లో ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు బాలినేని శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోమారు ముఖ్యమంత్రిని చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. కరపత్రాలు పంపిణీ చేశారు. ఇరవై ఏడవ డివిజన్లో ఎంతో మందికి ఇళ్ల పట్టాలు అందించామని, మళ్లీ ఒంగోలు ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డికి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి ఆదరించాలన్నారు. ప్రతి ఇంటికి వస్తున్న శ్రీకావ్యకు మహిళలు ఘన స్వాగతం పలికారు. ఇరవై ఏడవ డివిజన్ కార్పొరేటర్ జడా వెంకటేష్, వైసీపీ నాయకులు గంటా రామానాయుడు, భరత్, ఏమని మధు, దుగ్గిరెడ్డి ఆంజనేయులు రెడ్డి, సుందరయ్య, సుధీర్, బత్తుల ప్రమీల, జూటూరు శ్రీనివాసరావు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఫ్యాన్ గుర్తు కోటేయండి అందరూ. తప్పకుండా వేయండి అక్క అందరు ఫ్యాన్కి.
అంతా ఫ్యాన్ గుర్తు కొట్టేసి.
తప్పకుండా వేయండి, తప్పకుండా వేయండి అంకుల్ అందరు ఫ్యాన్కి. మీకు చెప్పేది
టిష్యూ టిష్యూ అంకుల్ కూడా రమ్మండి.
అయ్యో పర్లా, thanks అక్క.
రండి రండి.
తప్పకుండా వేయండి అమ్మమ్మ ఫ్యాన్కి, సరేనా?
పిల్లలకి మా బొట్టు పైన పెట్టరా.
హోమ్ ఓటింగ్ వాళ్ళది, రెండు ఓట్లు మనమే.
నమస్తే నమస్తే thanks uncle. అందరు ఫ్యాన్ కొంచేడా
మా కొంచెం వెనక్కి రామ్మా.
అప్పుడప్పుడు పూలు చూపించమంటే పూలు చూ
ఇవాళ కలిసి వచ్చింది అట్లాగా మార్నింగ్.
ఫ్యాన్కి అందరు తప్పకుండా వేయండి ఫ్యాన్.
వాసన్న గారికి
నమస్తే అండి, తప్పకుండా వేయండి ఆంటీ అందరూ. వాసనకి బావు
వాసన్నకి బావమ్మ.
జరూర్.
వేయండి అంకుల్ ఫ్యాన్కి అందరూ.
పైన ఉన్నారా?
తప్పకుండా వేయాలి మీరు అందరు ఫ్యాన్కి. ఫ్యాన్కి. చెప్పండి, ఫ్యాన్ కోటే మన అందరికి.
సురేష్ ఇక్కడ ఉన్నాడు.